మేడం, మీ దగ్గర తీసుకున్నాను. ముందుకు రండి, ముందుకు రండి మేడం గారు, చూడండి కొంచెం.
నేను చూసుకుంటాను, అన్నీ నేనే చూసుకుంటాను. మేడం, నీకు ఏమేం కావాలో అవన్నీ నేనే చూసుకుంటాను. మేడం గారితో
ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు? నీకు అన్నీ వస్తున్నాయి కదా.
సంతోషం.
3 ఇయర్స్ ఫీజు మొత్తం చూస్తారు, మీ మెస్ చార్జెస్, అలాగే నీ కాలు గురించి చెన్నైతో డాక్టర్స్తో మాట్లాడారు. పాలిటెక్నిక్ తర్వాత నువ్వు జాబ్ చేయాలనుకుంటే జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తారు. ఇంకా నువ్వు ఎమోషనల్ అవ్వద్దు, బాగా చదవడం ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. ఓకే.
ధైర్యంగా ఉండాలి, ఏడవకూడదు. నాన్న చెప్పారు కదా, ఏడవకూడదు.
రేపు నుంచి మేడం గారు, మీకు కొంచెం పక్కన. ఓకే, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వచ్చేయండి.
నీకు ఏం కావాలో అది బాగా తిను, హెల్తీగా ఉండు, సరేనా? ఏదున్నా నాకు చెప్పు, నీకు అన్నీ నేను చూసుకుంటాను, సరేనా? భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. నువ్వు ఆ రోజు వచ్చి నాన్నకు చెప్పావు కదా, నాకు వెంటనే కారు ఎక్కి ఫోన్ చేసి చెప్పారు.
తీసుకోండి. మీరు ఇవ్వాలి.
మీరు.